ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు ఉధృతంగా కురుస్తున్నాయి. వాగులు వంకలు ప్రవహిస్తూ ఉండటంతో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలం వద్ద గోదావరి నది రెండవ ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహిస్తోంది. ఇక జిల్లాలో వరదల పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాల్లోని ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాలతో భద్రాచలం వద్ద గోదావరి అయితే పోటెత్తుతుంది. ఇప్పటికే నలభై ఎనిమిది అడుగుల పైచిలకు గోదావరి ప్రవాహం అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. దాదాపుగా భద్రాచలం వద్ద గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీరు కనపడుతుంది. దాదాపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగానే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. భద్రాచలం గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఏజెన్సీ గ్రామాల ప్రజలందరూ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. రెస్క్యూ సిబ్బందిని కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. గతంలో డెబ్బై ఆరు అడుగులు వచ్చిన నేపథ్యంలో ఈసారి మరింత పెరిగితే ఎట్లా అని చెప్పేసి దాని మీద కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత అనుభవాలు దృష్టిలో ఉంచుకొని అధికారులు కూడా ముందస్తుగానే బోట్లు ఏర్పాటు చేయడం కావచ్చు, రెస్క్యూ సిబ్బందిని కావచ్చు, అలాగే సహాయక చర్యలు అందించేందుకు అధికార యంత్రాన్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దాదాపు ఇప్పుడు ముప్పై గ్రామాలకు పైగా రాకపోకలు అనేవి నిలిచిపోయాయి. చాలా గ్రామాల్లో కూడా అవస్థలు పడుతున్నారు ప్రజలు. గ్రామాలంతా కూడా నీరు చుట్టుముట్టడంతో వాళ్ళకి రాకపోకలు లేకపోవడం, విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఆయా గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఎత్తైన ప్రాంతాల్లో ఉండాలి, లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళు అంతా కూడా మైదాన ప్రాంతాలకు తరలాలని అధికారులు ఇప్పటికే వాళ్ళకి తెలుపుతున్నారు. ప్రతి గ్రామానికి సంబంధించి కూడా వెయ్యి రెండు వేల మంది ఉంటారు ఏజెన్సీ కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అధికారులు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. గతంలో భద్రాచలం అంతా కూడా నీట మునిగింది. ఈ నేపథ్యంలో ముందుగానే భద్రాచలంలోకి ఏదైనా వర్షపు నీరు కావచ్చు, ఇటు గోదావరి ఫ్లో అయ్యేటటువంటి ఫ్లడ్ కావచ్చు, ఏమైనా ఎఫెక్ట్ అయినట్టయితే దాన్ని తరలించేందుకు ప్రత్యేకంగా మోటార్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ మోటార్ల ద్వారా వెంటనే గో భద్రాచలంలో వచ్చేటటువంటి నీరంతా కూడా ఇటు గోదావరిలోకి కూడా తరలిస్తున్నారు. అనేక మోటార్లు ఏర్పాటు చేసి పంపులు కూడా స్లూయిజ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. భద్రాచలంతో పాటు ఇటు ముంపు మండలాల్లో ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి కూడా గోదావరి ఉధృతి వల్ల మరోవైపు అటు శబరి నది కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎగువ రాష్ట్రాల ఫ్లోటింగ్ అనేది చాలా కనపడుతుంది. చాలా వరద అంతా కూడా ఇప్పటికే తాలిపేరు ప్రాజెక్టుకు కూడా పెద్ద ఎత్తున నీరు చేరుకుంటుంది. అలాగే మేడిగడ్డ కావచ్చు, శబరి నది కావచ్చు, చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఏజెన్సీ అంతా కూడా భయం భయం కనపడుతుంది. చాలా వరకు కూడా గ్రామాలన్నీ కూడా నీట మునిగాయి. వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కరకట్ట నిర్మాణం సంబంధించి కూడా ఇంకా కరకట్ట డెబ్బై ఎనభై అడుగుల పైచిలకు వరద వచ్చినట్టయితే కరకట్టకు కూడా ఇబ్బంది అయిద్దని భద్రాచల వాసులు కూడా ఎంతో ఆవేదన చెందుతున్నారు. దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకు కూడా నీరు వస్తుంది. దాదాపు జిల్లాలో ఉన్నటువంటి కిన్నెరసాని కావచ్చు, అలాగే తాలిపేరు కావచ్చు, అలాగే పెద్దవాగు కావచ్చు, ఈ ప్రాజెక్టులకు సంబంధించి పెద్దవాగు ప్రాజెక్టులు అయితే నీరు లేకపోవడం జరిగింది. మిగతా ప్రాజెక్టులకు సంబంధించి అన్ని కూడా నిండుకుంటలా మారాయి. వైరా ప్రాజెక్టు కావచ్చు, పాలేరు ప్రాజెక్టు కావచ్చు, అన్ని కూడా నిండుకుంటలా మారిన పరిస్థితి. వర్షం అయితే ఏకదాటిగా కురుస్తుంది. మరో రెండు రోజు రెండు మూడు రోజుల పాటు కూడా వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో అధికారులు ముందస్తుగానే ప్రజలకు కొన్ని సూచనలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎవరూ కూడా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దు, చెరువుల దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. వర్షాలు ఇలా ఎక్కువగా కురుస్తున్న తరుణంలో ఎవరూ కూడా ఎక్కడ కరెంటు పోల్స్ను కూడా ముట్టుకోవచ్చని అధికారులు అయితే ముందస్తుగానే గ్రామాల్లో కూడా చాటింపులు వేపిస్తున్న పరిస్థితి ప్రస్తుతం జిల్లాలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి గణేష్తో కిరణ్, khammam నుండి.